ఒక వార్డు నెగ్గే ప్రయత్నం చేసినారు వర్ధనపేటలో ఈ నిమిషానికి మనం ఇక్కడ మాట్లాడుతున్నాం అక్కడ ధర్నా నడుస్తుంది మా కౌన్సిలర్లను ఎత్తుకొని పోయి గెలిచిన కాడ రీకౌంటింగ్ నాలుగు సార్లు చేసి అక్కడ కూడా ఇదే ప్రయత్నం చౌటుప్పల్లో ఇదే రకమైన ప్రయత్నం అంటే అధికారులను అధికార యంత్రాంగాన్ని అధికార బలాన్ని అడ్డం పెట్టుకొని గెలిచినమా అంటే గెలిచినామనిపించుకోవడానికి సాంకేతికంగా నానా తంటాలు కాంగ్రెస్ పార్టీ పడతా ఉన్నది అయినప్పటికీ నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం మొత్తం నూట పదిహేడు మొత్తం పట్టణాల్లో జరిగిన ఈ ఎన్నికల్లో మాకు ప్రత్యక్షంగా డైరెక్ట్గానే మాకు డైరెక్ట్గా అంటే ఎవరి అవసరం లేకుండా నేరుగా దాదాపు పదిహేను నుంచి పదహారు నేరుగా గెలుస్తున్నాము పరోక్షంగా ఎందుకంటే అక్కడ మేము సింగిల్ లార్జెస్ట్ పార్టీగా ఉన్నాం అక్కడ కూడా ఇంకో దాదాపు పది పదిహేను చోట్ల అవకాశాలు ఉన్నట్టుగా నాకు సమాచారం ఉంది చూద్దాం మరి ఇప్పుడు అల్టిమేట్గా పదహారు తారీఖు నాడు అన్ని విషయాలు తెలుస్తాయి అయితే ఇక్కడ ఒక్క విషయం మాత్రం చెప్పాలి నిన్ననే మా శ్రీనివాస్ యాదవ్ గారు నిన్ననే చెప్పారు రెండు వేల ఇరవైలో ఆనాడు మున్సిపల్ ఎన్నికలు జరిగితే మొత్తం నూట ముప్పై మేయర్లకు చైర్పర్సన్లకు ఆ రోజు మున్సిపల్ ఎన్నికలు జరిగినాయి టీఆర్ఎస్ పార్టీ ఆ రోజు డైరెక్ట్గా నూట ఇరవై రెండు టీఆర్ఎస్ గెలిస్తే మున్సిపాలిటీలు అదేవిధంగా కార్పొరేషన్లు కాంగ్రెస్ నాలుగు గెలిచింది బీజేపీ రెండు గెలిచింది ఎంఐఎం రెండు గెలిచింది ఇది ఆ రోజు లెక్క టూ థౌజండ్ ట్వంటీ మరి ఈరోజు ఇప్పుడే నేను మీ ముందు పెడుతున్న లెక్క చూస్తే ప్రత్యక్షంగా డైరెక్ట్గా మేము ఇప్పుడు పదిహేను పైన గెలవబోతూ ఉన్నాము దాంతోపాటు పరోక్షంగా అంటే మేము సింగిల్ లార్జెస్ట్ పార్టీగా ఉన్న కాడ మరి దాదాపు మరో పది పదిహేను చోట్ల మాకు ఛాయిస్ ఉంది అవకాశం ఉంది కాబట్టి ఓవరాల్గా చూసుకుంటే నూట పదిహేడులో డెఫినెట్గా మంచి ఫలితాలు వచ్చినట్టుగానే మేము భావిస్తూ ఉన్నాం అయితే సరే డబ్బు మద్యము అధికార యంత్రాంగ దుర్వినియోగము ఇవన్నీ కూడా తారాస్థాయికి చేరినయి చూస్తూ ఉన్నారు మీరు కూడా చూస్తున్నారు ఇప్పుడు మీరు కూడా టీవీలలో మీరు కూడా స్క్రోలింగ్లు ఇచ్చారు మీరు కూడా వీడియోలు ఇచ్చారు చాలా చోట్ల మరి పెద్ద ఎత్తున విస్తృతంగా అధికార దుర్వినియోగం కూడా జరిగింది అయినప్పటికీ ఓటర్లు మాత్రం భయపడకుండా బయటకు వచ్చి ఓటేసినందుకు వారికి కూడా మేము ధన్యవాదాలు చెప్తా ఉన్నాం సరే అక్రమాల ద్వారా మొదలుపెట్టినారు ఆల్రెడీ బేరాలు బేరసారాలు ఎత్తుకపోవడాలు పోలీసులను పంపించి బెదిరించడాలు ఇవన్నీ మొదలైనవి ఆల్రెడీ రాష్ట్ర వ్యాప్తంగా ఎట్లా గెలిచిన దాన్ని మా దగ్గర గెలిచిన దాన్ని కూడా లాక్కునే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు అయినా కూడా పర్వాలేదు కొట్లాడతాం అయితే మాకు సంతోషకరమైన విషయం ఏమంటే సింగరేణిలో జరుగుతున్న బొగ్గు కుంభకోణం ఏదైతే ముఖ్యమంత్రి గారి బావమరిది కీలక పాత్రధారిగా ముఖ్యమంత్రి బావమరిది కింగ్ పిన్గా సింగరేణిలో ఏదైతే ఆరు వేల కోట్ల కుంభకోణాలు చేసినారని మేము భయపెట్టి బయట బయటపెట్టినామో దాని తర్వాత మాతో పాటు సిపిఐ కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా కలిసి వచ్చి మాకు చెన్నూరు నియోజకవర్గంలో క్యాతన్పల్లి మున్సిపాలిటీలో మాతో పాటు కలిసి ప్రచారంలో పాల్గొనడమే కాకుండా సీతారాములు గారు ఈరోజు ఆ మున్సిపాలిటీ కూడా మేము గెలుచుకున్నాం అంటే సింగరేణి ప్రాంతంలో సింగరేణిలో జరుగుతున్న దోపిడీ ఏదైతే ఉన్నదో ఈ దోపిడీలో ముఖ్యంగా కాంగ్రెస్ బీజేపీ కలిసి పనిచేస్తూ ఉన్నాయి కాబట్టి వారిని నిరోధించడానికి సిపిఐ కలిసి వస్తే వారిని కూడా కలుపుకున్నాం నేను ఇక్కడికి వచ్చే ముందు మిత్రులు కొత్తగూడెం శాసనసభ్యులు రాష్ట్ర సిపిఐ సెక్రటరీ సాంబశివరావు గారితో కూడా నేను మాట్లాడాను కొత్తగూడెంలో కూడా ఇది హంగ్ వచ్చింది అక్కడ కూడా సిపిఐకి ఇరవై ఐదు ఏదో వచ్చినట్టున్నాయి మాకు తొమ్మిదో పదో వచ్చినట్టున్నాయి కాబట్టి నేను వారికైతే ఓపెన్ ఆఫర్ ఇచ్చినాను సింగరేణిలో జరుగుతున్న కుంభకోణాలు సింగరేణిలో జరుగుతున్న దుర్మార్గాలు అరాచకాలకు అడ్డుకట్ట వేయాలి అంటే డెఫినెట్గా మేము మీతో కలిసి వస్తాము కాంగ్రెస్ బీజేపీని అడ్డుకోవాల్సిన అవసరం ఉంది ఎందుకంటే ఈ రెండు చోట్ల కూడా అక్కడ యాభై ఒక్క శాతం వాటా సింగరేణిలో రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ ఉన్నది నలభై తొమ్మిది శాతం వాటా కేంద్ర ప్రభుత్వానికి ఉంది బీజేపీకి అందులో భాగస్వామ్యం ఉంది ఇన్ని అక్రమాలు జరుగుతున్నాయని చెప్పి మేము గొంతెత్తి ధర్నాలు చేసి క్షేత్రంలో ఘోషించి ప్రెస్ మీట్లు పెట్టి గవర్నర్ని కలిసి ఇంత హంగామా చేస్తే మరి ఇంతవరకు అటు కాంగ్రెస్ చప్పుడు చేయదు ఇటు బీజేపీ చప్పుడు చేయదు అందుకే మిత్రులు సిపిఐ రాష్ట్ర సెక్రటరీ మరి సాంబశివరావు గారికి నేను ఫోన్ చేసి చెప్పాను మీరు కనుక తీసుకోవాలనుకుంటే కొత్తగూడెం కార్పొరేషన్ మీరు తీసుకోండి మేము మద్దతు ఇస్తాం ఓపెన్గా అని చెప్పి కూడా వారికి చెప్పడం జరిగింది ప్యూర్లీ ఒకటే ఉద్దేశం సింగరేణిలో జరుగుతున్న దోపిడీని సింగరేణి కేంద్రంగా ఉన్న కొత్తగూడెంలో తప్పకుండా అక్కడ మరి కాంగ్రెస్ బీజేపీని ఎండగట్టాలన్న ఉద్దేశంతోనే ఈ ఆఫర్ కూడా మేము ఇచ్చాము అట్లా కలిసి వచ్చే లౌకిక పార్టీలు ఉంటాయి చాలా రకరకాల కాంబినేషన్స్ ఉంటాయి ఇవన్నీ కూడా చూసిన తర్వాత మేమైతే డెఫినెట్గా గట్టిగా పోరాడినాము గట్టిగా క్షేత్రస్థాయిలో మా నాయకులు మా కార్యకర్తలు కూడా బలంగా కొట్లాడారు మంచి భవిష్యత్తు ఉంది అనడానికి అట్లాగే ఈరోజు మరి ప్రధాన ప్రత్యామ్నాయం ప్రధాన ప్రతిపక్షమే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్తో పోరాడగలిగిన శక్తి కాంగ్రెస్ను గద్దదించే శక్తి బీజేపీని నిరోధించే శక్తి ఖచ్చితంగా బీఆర్ఎస్కు మాత్రమే ఉంది అని మొన్న పల్లెలో జరిగిన ఎన్నికలు ఇవాళ పట్టణంలో జరిగిన ఎన్నికలు తేల్చి చెప్పాయి పల్లెల్లో నాలుగు వేల పైచిలకు సర్పంచులు గెలిపించారు ప్రజలు మరి అట్లాగే పట్టణంలో కూడా ఇది చూస్తే దాదాపు ఏడు వందల ముప్పై ఏడు వందల నలభై వార్డులు గెలిచి అక్కడ ఇక్కడ రెండు చోట్ల కూడా ప్రధాన ప్రతిపక్షం కేవలం బీఆర్ఎస్ మాత్రమే పోరాడే సత్తా ఉన్న పార్టీ బీఆర్ఎస్ మాత్రమే రెండు పార్టీలు ఒకటి ఢిల్లీలో అధికారంలో ఉంది ఇంకోటి రెండోది రాష్ట్రంలో అధికారంలో ఉంది కానీ ఈ రెండు పార్టీలు ఉన్నప్పటికీ ఎన్ని రకాల కుయుక్తులు పనినప్పటికీ బీఆర్ఎస్ఏ కేసీఆర్ గారి నాయకత్వమే ఈ రాష్ట్రానికి శ్రీరామ రక్ష అని చెప్పి మళ్ళీ ఒకసారి అటు పల్లెల్లో ఇటు పట్టణంలో ప్రజలు తేల్చినట్టయింది మరి ఇదే ఉత్సాహంతో రేపు హైదరాబాద్ కార్పొరేషన్ కానీ మిగతా కార్పొరేషన్ వరంగల్ ఖమ్మం కానీ అట్లాగే జిల్లా పరిషత్ ఎన్నికలు పెడితే వాటిలో కానీ ఇదే ఉత్సాహంతో ముందుకు పోతాం డెఫినెట్గా ఎక్కడెక్కడైతే ఈ దుర్మార్గాలు అరాచకాలు జరిగినాయి వీటిని వదిలిపెట్టం అవసరమైతే వాటి మీద న్యాయ పోరాటం చేయడం వాటి మీద ఇంకా ఎట్లాంటి వ్యూహాలు అవలంబించాలో అవన్నీ కూడా పార్టీలో చర్చించి నిర్ణయం తీసుకుంటాం కానీ మళ్ళొకసారి మా కార్యకర్తలకి నాయకులకి మా మాకు సపోర్ట్ చేసిన ప్రజలకి మాకు ఓటేసిన ప్రజలకి చాలా స్వల్పమైన తేడాతో ఓడిపోయాం కొన్ని కొన్ని చోట్ల ఒక ఓటుతో అరవ ఓటుతో ఇట్లా రకరకాలుగా జరిగినాయి అక్కడ కూడా ఓడిపోయిన వాళ్ళు కూడా ఎవరు నిరాశ పడవద్దని బేజారు కావద్దని చెప్పి కూడా వారికి కూడా విజ్ఞప్తి చేస్తూ మీకు కూడా మళ్ళొకసారి ధన్యవాదాలు ఇవన్నీ ఇవన్నీ బ్రదర్ ఇవన్నీ ఒక దగ్గర లేట్ల పరిస్థితి దాదాపు ముప్పై చోట్ల ఉంది కావాలంటే లిస్ట్ దామంటే చౌతికి నాగర్ ఉంది ఎక్కడెక్కడ హంగు ఉన్నది అనే దానికి ఇగో సౌత్ నేను జనగామ కే కేసముద్రము వర్ధన్నపేట గద్వాల అలంపూరు దేవరకద్ర ఇగో మొత్తం ముప్పై లిస్ట్ ఉంది దీని బట్టి ఏమర్థమవుతుంది నీకు మేము ఆల్రెడీ స్పష్టంగా గెలిచింది దాదాపు ఒక పదిహేను పదహారు ఉన్నాయి అవి కాకుండా ముప్పై హంగ్ ఉన్నాయి అంటే రాష్ట్రంలో నూట పదిహేడు చోట్ల ఎన్నికలు జరిగితే ముప్పై హంగు ఉన్నాయి పదిహేను మేము గెలిచినాం అంటే నలభై ఆరు పోనీ వాళ్ళు గెలిచిందని కాబట్టి నేనేమంటున్నా అంటే ఇక్కడ ఏ వైఖరి అవలంబించాలి మా పెద్దలు మా పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారితో కూడా మాట్లాడతాం అట్లే స్థానిక నాయకత్వ మనోభావాలు కూడా మేము ఎందుకంటే స్థానిక ఎన్నిక స్థానిక నాయకుల మనోభావాలు స్థానికంగా ఏం పరిస్థితులు ఉన్నాయి అవి కూడా బేరీ చేసుకున్నాక నిర్ణయం తీసుకుంటాం ఇంకా టూ డేస్ టైం ఉంది కాబట్టి ఆలోచించి నిర్ణయం తీసుకుంటాము ఇప్పుడు నేను ఓపెన్గా చెప్పాను కొత్తగూడెంలో కాంగ్రెస్ బీజేపీ రెండు కలిసి సింగరేణికి అన్యాయం చేస్తున్నాయి ఇందులో వేరే ఉద్దేశం ఏం లేదు మాకు రాజకీయ పరమైన ఉద్దేశం ఎజెండా ఏం లేదు సింగరేణిని రెండు పార్టీలు రెండు జాతీయ పార్టీలు గొంతు కోస్తున్నాయి ఇవాళ కాంగ్రెస్ దోపిడీ చేస్తుంటే బీజేపీ ఎందుకు మౌనంగా ఉంటుందని మేము అడుగుతున్నాము ఆధారాలతో సహియ సహితంగా ఆధార సహితంగా మేము స్పష్టంగా కుంభకోణం జరిగిందని బయట పెడితే ఎందుకు బీజేపీ ఉపేక్షిస్తున్నది ఎందుకు రేవంత్ రెడ్డిని కాపాడుతున్నది రేవంత్ రెడ్డి భావమరిదే కింగ్ పిన్గా ఇంత పెద్ద కుంభకోణం నడుస్తుంటే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఎందుకు అడ్డుకుంటున్నది ఎందుకు అడ్డుకోలేకపోతున్నది ఎందుకు కాపాడుతున్నది కాంగ్రెస్ అరాచకాలని అనేది మా ప్రధాన ప్రశ్న అందుకే సిపిఐ నాయకత్వానికి నేను అందుకే ఓపెన్గా చెప్తా ఉన్నా ఇలాంటి ప్రత్యేకమైన పరిస్థితులు ఉంటాయి అక్కడక్కడ దాన్ని బట్టి మరి మా పెద్దలతో చర్చించి పార్టీలో చర్చించిన తర్వాత స్థానిక నాయకత్వం మనోభావాలు దృష్టిలో పెట్టుకుని నిర్ణయం తీసుకుంటా ఏ సరే అనేది ఇక చాలామంది అట్లా అనుకున్న వాళ్ళు చూడలేదా వరకు చూడలేదా తుగులకుండేగడు ఇక చాలామంది ఉన్నారు అసంటోళ్ళు అట్లాంటి పిచ్చితుక్కులు చాలామంది ఉంటారు అట్లాంటి వాళ్ళు వస్తారు పోతారు ఎవ్వరూ పర్మనెంట్ కాదు నేనే రాజు నేనే మంత్రి అనుకున్నా చాలామంది అట్లనే గాలి కొట్టుకొని పోయినరు ఈ దేశము చాలా గొప్ప దేశం ప్రజల చైతన్యాన్ని కూడా ఎవరైనా తక్కువ అంచనా ఇస్తే చాలా తెవి తక్కువది ఈ దేశంలో ఇందిరాగాంధీ గారు ఓడిపోయినారు ఎన్టీ రామారావు గారు ఓడిపోయారు కేసీఆర్ లాంటి తెలంగాణ తెచ్చిన నాయకుడు కూడా మన కామారెడ్డిలో దురదృష్టవశాత్తు శాతం ఓటం పాలేరు సరే రేవంత్ రెడ్డి గారు అక్కడ థర్డ్ వచ్చారు అది వేరే విషయం అనుకో కానీ పాయింట్ ఏంటంటే ఈ దేశంలో అట్లా రేవంత్ రెడ్డి లాగా విర్రవీగిన వాళ్ళు నేనే రాజు నేనే మంత్రి అన్న వాళ్ళు చాలామంది వచ్చారు చాలామంది పోయారు కానీ దేశం అట్లే ఉంది ప్రజల చైతన్యం అట్లే ఉంది చైతన్యాన్ని అంచనా విషయాలు ఎవరైనా కూడా గాలికి పోతారు భవిష్యత్తులో సి పార్టీ మారిన ఎమ్మెల్యేల విషయంలో మేము మొదటి నుంచి ఒకటే చెప్తున్నాం రేవంత్ రెడ్డి గారు మళ్ళా నాకు తెలిసి ఇలా వచ్చి మేము గెలిచినాము మాకు తిరుగులేదు ఒరుగులేదు నేనే రాజు నేనే మంత్రి అని మళ్ళీ పోజలు కొడతారు నేను రేవంత్ రెడ్డిని ఒకటే అడుగుతున్నా మీరు కూడా అడగండి ఇలా ప్రెస్ మీట్ పెడతారు కదా అడగండి నిజంగా నీ గవర్నమెంట్ మీద నీకు అంత అంత నమ్మకం ఉంటే ఆ పది మందితో రాజీనామా చేయించి ఎలక్షన్కు పా చూద్దాంపా ఎందుకంటే ఇవి స్థానిక ఎన్నికలు ఆ స్థానికంగా మోరి బాగుందా ఆడ నీళ్ళు వస్తున్నాయా లేవా ఆడ అభ్యర్థి ఓడిపోయినా గెలిచినా వీటన్నిటి అన్నింటి నడుస్తుంది ప్లస్ ప్రభుత్వం ఎన్నిటి మిఖలు నడుస్తుంది నీకు తెలుసు నాకు తెలుసు ఇప్పుడు బాన్స్వాడు ఉంది ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను భయం ఆడ సవాల్ చేసిన పోచారం గారిని రండి రాజీనామా చేసి రండి భయం ఎందుకు నిజంగానే బాన్స్వాడ మున్సిపాలిటీ గెలిచినా అంటుంది కదా కాంగ్రెస్ రా మరి గోదాలోకి రా బాన్స్వాడలో రాజీనామా చేయి ఒక పోచారం గారే కాదు పది మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళ పార్టీలో చేర్చుకున్నారో సరే స్పీకర్ గారు చేర్చుకోలేదని చెప్పి ఏదో సాంకేతికంగా చెప్తుండు కానీ మీకు తెలుసు మాకు తెలుసు ప్రజలకు తెలుసు అక్కడ ఎన్నికలకు రండి రాజీనామా చేయండి ఎన్నికలకు రండి ప్రజలు చెప్తారు పది చోట్ల ఉప ఎన్నికలు వస్తే డెఫినెట్గా అదొక ఇండికేటర్ అవుతుంది ఇక అక్కడక్కడ జరిగిండొచ్చు అక్కడ లోకల్ కండిషన్స్ ఏందో నాకు తెలియదు బట్ అక్కడక్కడ జరిగిండొచ్చు చేసి ఒకటి ప్రధాన ప్రతిపక్షంగా మేము సఫలమయ్యామని భావిస్తూ ఉన్నాం ప్రజల ఇష్యూస్ మేము ఎత్తుకున్నాం ఆరు గ్యారంటీల అమలు వైఫల్యం నాలుగు వందల ఇరవై హామీల అమలు వైఫల్యం బలహీన వర్గాలకు ఈ ప్రభుత్వం చేసిన మోసాన్ని ఎండగట్టడంలో మైనారిటీలకి ఈ ప్రభుత్వం చేస్తున్న అన్యాయాన్ని ఎండగట్టడంలో దళిత గిరిజనులకు ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఎగ్గొట్టిన విషయంలో కానీ మహిళల విషయంలో కానీ యువకుల విషయంలో కానీ ప్రతి విషయంలో అందరికంటే యాక్టివ్గా అగ్రెసివ్గా ముంగటున్నది బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వం కాబట్టి సహజంగానే మా కోసం కొట్లాడుతున్న వాళ్ళు అనే భావన ఉన్నప్పుడు ప్రజలు కూడా మాకే మద్దతు ఇస్తున్నారు ఇస్తారు ఇంకోటి ఇప్పుడు రెండేళ్ళకే ఇట్లుందంటే ఇప్పుడే నేను మీకు చెప్పిన బ్రదర్ మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నా రెండు వేల ఇరవైలో అంటే సరిగ్గా అప్పుడు మాకు కూడా ఎలక్షన్కి ఇక మూడేళ్ళు దూరం ఉండే ఆ రోజు నూట ముప్పై మున్సిపాలిటీలు ఎలక్షన్ అయితే మేము నూట ఇరవై రెండు గెలిచినాం కాంగ్రెస్ కేవలం నాలుగు సింగిల్ డిజిట్ దాటలే ఇక బీజేపీ రెండు ఎంఐఎం రెండు ఈరోజు మేము యాజ్ ఇట్ ఈస్ నూట పదిహేడులో ఎన్నిక జరిగితే మేము నూట పదహారు సారీ మన్నించార్ నూట పదిహేను పద పదహారులో ఎన్నిక జరిగితే మేము డైరెక్ట్గా గెలిచింది పదిహేను ముప్పై హంగ్ ఉన్నాయి దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు మీరు ప్రజల ఆగ్రహం కానీ ప్రజల అభిప్రాయం కానీ జనరల్గా సర్వసాధారణంగా ఇప్పుడు మేము ముప్పై రెండు జిల్లా పరిషత్లు ముప్పై రెండుకి ముప్పై రెండు గెలిచామా రోజు కార్పొరేషన్లు అన్నీ గెలిచినాం పదికి పది మున్సిపాలిటీలో నూట ముప్పై అంటే నూట ఇరవై రెండు గెలిచినాం కాబట్టి ఇట్లాంటి పరిస్థితులు ఆ రోజు ఉండే కానీ ఈరోజు ప్రజల్లో మార్పు ప్రజల్లో ఎంత వ్యతిరేకత ఉంది ప్రభుత్వం మీద అన్నది ఆల్రెడీ బయటపడుతుంది అందులో మళ్ళీ ఇన్ని అక్రమాలు ఎత్తుకపోవడు గుంజుకపోవడు మళ్ళీ చేసిందే చేసి మళ్ళీ కాంగ్రెస్ గెలిచేదాకా కౌంటింగ్ చేయించుడు మా వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు ఈ నిమిషానికి మా ఆరు రమేష్ ధర్నా చేస్తున్నారు అక్కడ పోలీస్ స్టేషన్ ముంగట ఎన్నో జరుగుతూ ఉన్నాయి గద్వాల్లో మా వాళ్ళు ధర్నా చేస్తూ ఉన్నారు కాబట్టి ఇన్ని జరిగినా కూడా ఇట్లా ఉంది పర్ఫార్మెన్స్ అంటే దీన్ని బట్టి మనం మా శ్రీనివాస్ యాదవ్ గారు నిర్ణయం అందుకే అధికార పార్టీ ఎనభై తొంభై పర్సెంట్ గెలితేనే గెలిచినట్టు లేకపోతే అదేం గెలిపాయా అని నిర్ణయం చెప్పిండు నేను కూడా మళ్ళీ అదే ఉటంకిస్తున్నాను మేము మీకు ముందే చెప్పాను బ్రదర్ మీరు నాతో చిట్చాట్లో మీరు నాకు ఒక మూడు నాలుగు రోజులు ముందు కలిసి అప్పుడే చెప్పిన నేను స్థానిక ఎన్నికలు స్థానికంగానే కొట్లాడతామన్నారు నేను ఒక ఒకటి జిల్లాకు రెండు జిల్లాలకు పోయినా వరంగల్ పోయినా నిజామాబాద్ పోయినా తప్ప ఎక్కడ పోలేదు మిగతా నాయకులు కూడా ఎవరి జిల్లాలో వాళ్ళు ప్రచారం చేసినారు ఎవరి క్షేత్రంలో వాళ్ళు స్థానిక నాయకులు స్థానికంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో కొట్లాడతారు అట్లే ఉంటాయి కాబట్టి ఇందులో రాష్ట్రవ్యాప్త ప్రచారాలు విశ్వవ్యాప్త ప్రచారాలు ఏమి ఉండవు బ్రదర్ దాంతోనే పడదు ఆ రోజు మరి అట్లంటే కేసీఆర్ గారు కానీ పార్టీల నాయకత్వం కానీ నూట నలభై చోట్ల జరిగితే ఎన్నిక ఒక్క నియోజకవర్గాన్ని కూడా పోలేదు ఒక జిల్లా కూడా బోలేదు మేము కానీ గెలిచినాం కదా పర్ఫార్మెన్స్ బాగుంటే గవర్నమెంట్ ప్రజలు ఆశీర్వదిస్తారు వీళ్ళ పర్ఫార్మెన్స్ బాగలేదు కాబట్టి నూట పదహారులో ఎన్నికలైతే మాకు పదిహేను పదహారు వచ్చినాయి ముప్పై చోట్ల హంగు వచ్చింది దాన్ని బట్టి ఏమర్థం చేసుకోవాలి నువ్వు ఒక్కో నిమిషం గారు చెప్తారు ఎల్లుండి అవతల ఇప్పుడు ఒక ముప్పై ఐదు సంవత్సరాలు అవుతుంది నేను రాజకీయాలకు వచ్చి మీకు ఎప్పుడైనా కానీ రాజకీయాల్లో లోకల్ బాడీస్ అనేది ప్రభుత్వానికి వన్ సైడ్గా అంటే అద్భుతమైనటువంటి పరిపాలన ఉన్నప్పుడు వన్ సైడ్ ఎలక్షన్ జరుగుతాయి అయితే కొన్ని టీవీ ఛానల్లో పేపర్లో కూడా నేను ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నా పొద్దు నుంచి చూస్తున్నా వారు వన్ సైడ్ వారు వన్ సైడ్ వారు వన్ సైడ్ అని మరి గతంలో బిఆర్ఎస్ ప్రభుత్వం రెండు సార్లు లోకల్ బాడీ సెలెక్షన్ జరిగినప్పుడు రేపు ప్రెస్ల మీరు ఏదైతే ప్రింట్ చేయబోతుారో అది కూడా చేయండి వారు వన్ సైడ్ అంటే ఎట్లుంటుందో దాన్ని బట్టి తెలుస్తుంది రెండోది ఎప్పుడు కూడా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు వారు కానివ్వండి లేకపోతే కేటీఆర్ గారు హరీష్ రావు గారు జిల్లా మంత్రులు కావచ్చు ఎవరు లోకల్ బాడీ ఎన్నికలల్లో పార్టిసిపేట్ చేయలే ఇప్పుడు జరిగినటువంటి జిల్లా పరిషత్తు సారీ మున్సిపాలిటీ ఎలక్షన్లో కేటీఆర్ గారితో మేము పార్టీగా మాట్లాడినప్పుడు అన్న ఎవరంతలో వాళ్ళు చేసుకుంటారు అన్న నేను కూడా మా కాన్సించలేకపోతున్నా అని మీకు చూశారు మీరు కూడా హరీష్ రావు గారు ఎక్కడ తిరిగిర్రు కేటీఆర్ గారు ఎక్కడ తిరిగిర్రు ఏదన్నా అత్యంత అవసరం ఉంటే సైడ్ బై సైడ్ ఎవరన్నా రమ్మంటే పోయిరే తప్ప ముఖ్యమంత్రి లాగా గిరిగుసుకొని రాష్ట్రం అంతా అన్ని జిల్లాలు తిరిగే ఒకవైపున మున్సిపాలిటీల ఎలక్షన్ ఉంది ఆ పక్కనే గవర్నమెంట్ మీటింగ్లు పెట్టి ఫౌండేషన్లు సంక్షేమ కార్యక్రమాలు మహిళలకు అధిస్తాం విధిస్తామని రెండోది ప్రభుత్వ అఫీషియల్ ప్రోగ్రామ్లా ముఖ్యమంత్రి గారు కలెక్టరు అధికారులు అందరూ ఉంటారు అందులో భూతు మాటలు మాట్లాడడు అధికార కార్యక్రమాలలో మాటలు మాట్లాడమే అత్యంత తప్పు ఆ విషయాన్ని పక్కన పెట్టి ఇప్పుడు ఈ ఎలక్షన్ల మా పార్టీ పరంగా మా కార్యకర్తలు నాయకులు అక్కడ గతంలో ఉన్నటువంటి శాసనసభ్యులు శాసన మండలి సభ్యులు మాజీలు వాళ్ళు వీరోచితంగా పోరాటం చేసిరు తప్ప మా నాయకత్వం ఎక్కడ తిరిగింది మీరు టీవీలో పేపర్లో చూసిరు ఇట్లా ముఖ్యమంత్రి లాగా రాష్ట్రం అంతా గిరిగేసుకొని తిరిగి కరెక్ట్ మూడు రోజుల ముందు ఇష్టం ఉన్నట్టు డబ్బు మధ్య పంపించి ఎలక్షన్ చేయలే రెండోది గేటు అయింది అద్భుతమైనటువంటి పరిపాలన ఉంటే ఎవరు పోకున్నా కానీ ఆ పార్టీని ఆ ప్రభుత్వాన్ని ఆదరిస్తారు గతంలో మేము అది చేసినాం మీరు ఎవరైతే డబ్బా కొడుతున్నారో వారు వన్ సైడ్ అని అది కూడా ప్లే చేయండి రెండు సార్లు కేసీఆర్ గారి నాయకత్వంలో జరిగినటువంటి ప్రభుత్వంలో మేము మున్సిపాలిటీలు అన్ని గెలిచినాం కార్పొరేషన్లు ఎన్ని గెలిచినాం జిల్లా పరిషత్ ఎన్ని గెలిచినాం అవి కూడా మీరు చూపించండి అది కాకుండా దీన్ని వారు వన్ సైడ్ ఎట్లా అంటారండి తొంభై ఎనభై ఐదు నుంచి తొంభై శాతం గెలుస్తే వార్ వన్ సైడ్ కార్పొరేషన్లు ఎన్ని ఉన్నాయి మేజర్ కార్పొరేషన్లు నిజామాబాద్లో గెలిచిర్రా కరీంనగర్లో గెలిచిర్రా మహబూబ్ నగర్లో గెలిచిర్రా కొత్తగూడెంలో గెలిచిర్రా ఒకటే ఒకటి నల్గొండలో గెలిచిర్రు రెండోది రామగుండం గెలిచారు మూడవది మంచిరాలు కూడా గుడిలో మెల్ల ఏ కార్పొరేషన్ మీరు గెలిచారు ప్రజా పాలన అద్భుతమైనటువంటి పాలన అందరినీ మా క్యాండిడేట్ దొంగతనం దొంగతనంగా ఎత్తుకపోయి విచ్చల డబ్బులు ఇచ్చి పోలీసులు అడ్డు పెట్టుకొని రాజ్యం చేసేటువంటి మీరు దీన్ని వారు వన్ సైడ్ ఎట్లేస్తుందో చూపించే టీవీలు కానీ రాసే పేపర్లు కూడా మీరు ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఉంది వారు వన్ సైడ్ వన్ సైడ్కు డెఫినేషన్ చెప్పవలసినటువంటి అవసరం ఉంది నేను నిన్ననే చెప్పిన ఇది గెలుపు కానే కాదు ఇప్పుడు కేటీఆర్ గారు చెప్పినట్టు ఎన్ని దగ్గర ఉంది ఈ దొంగరాత్రి ఇప్పుడే మేము ఆడ కూర్చున్నప్పుడు పోలీసు వాళ్ళు గెలిచిన వాళ్ళు ఎత్తుకపోతుంది ఇక్కడ జరుగుతుందా కాబట్టి ఇవన్నీ శాశ్వతంగా నిలబ నేను రాజు నేను మంత్రి ఇవన్నీ చూసినాం మేము ఈ మన భారతదేశంలో మహాభారతం చూసినాం రామాయణం చూసినాం ఎన్నో ఎన్నో చూసినాం కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి మొన్న జరిగిన పంచాయతీ ఎన్నికలు కానీ ఈరోజు జరిగిన మున్సిపల్ ఎలక్షన్ కానీ రిజల్ట్స్ కానీ మీ పరిపాలనకు ఈ రిజల్ట్స్ అనేది గీటు రాయిగా లేదు మీరు అది గమనించుకోవాల్సినటువంటి అవసరం ఉంది మీ విర్ర విగేటువంటి మనస్తత్వాలకు ఖమ్మంలో ముగ్గురు ముగ్గురు విర్రవిర్రు కొత్త కూడా మేజర్ కార్పొరేషన్ కదా చిన్న చిన్న మున్సిపాలిటీలు ఎన్ని గెలిచినా మేజర్ కార్పొరేషన్ కొత్తగూడమే కదా ఎన్ని వచ్చినాయి ఇరవై వచ్చినాయి కాంగ్రెస్కి అక్కడ వాళ్ళకంటే సిపిఐకి ఇరవై ఐదు వచ్చినాయి మాకు తొమ్మిది పది వచ్చినాయి కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీ ప్రభుత్వం పరిపాలన చేసి ప్రజల్లో మన్ననాలు పొందాలి అంతేగాని ఎలక్షన్ రాగానే దౌర్జన్యపూరితంగా డబ్బులు ఇచ్చేసి పోలీసులను అడ్డం పెట్టుకొని మా ఇష్టానుసారం చేసుకొని పోతామంటే అసలు ఎక్కడైనా కానీ పక్క తెలుగు రాష్ట్రాలు తీసుకోండి ఒక ముఖ్యమంత్రి ఎప్పుడన్నా లోకల్ బాడీ ఎలక్షన్లో తిరిగింది చూసిరా పంచాయతీ ఎలక్షన్లో కూడా తిరిగిడు కదా మళ్ళీ ఆ రోజు ముప్పై ఐదు నలభై పర్సెంట్ మాకే ఓటు బ్యాంక్ వచ్చింది కదా కాబట్టి ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాలకు అవకాశాలు ఇస్తారు మీ అబద్ధాల మాటలు తుంగ మాటలు చెప్పి ఆ రోజు మా ప్రభుత్వం మీద మేము రూపాయి ఇస్తున్నామంటే మేము పది రూపాయలు ఇస్తామని మేము లక్ష రూపాయలు కళ్యాణ లక్ష్మి అంటే మీరు బంగారం ఇస్తామని ఇట్లా మోసాలు చేసి రైతాంగాన్ని ప్రజల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చినటువంటి మీరు ప్రజలు కూడా ఆలోచించారు పదిసార్లు కేసీఆర్ గారికి అవకాశం ఇచ్చారు ఒకసారి చూస్తామని బట్ నిజం మీ నిజస్వరూపం మీరేమనుకుంటున్నారు ఈ కొద్ది గెలుపుతోనే గెలుపు అనుకుంటున్నారు బట్ ప్రజల అకౌంట్ ఎట్లుంటుందంటే అసెంబ్లీ ఎలక్షన్స్ వరకు మీ పాపాలనన్నీ వాళ్ళ కడుపులో దాచుకుంటారు అసెంబ్లీ ఎలక్షన్ వచ్చినప్పుడు మాత్రం మీ పాపాలనన్నీ కడిగేటువంటి పరిస్థితి వస్తుందని చెప్పి నేను ఈ సందర్భంగా మాట్లాడితే ప్రజాపాలన ప్రతి ఒక్కడు కూడా మాట్లాడతాడు ప్రజాపాలన అద్భుతమైన పాలన ఏ ఒక్క ప్రాజెక్టు కేసీఆర్ గారు లేదంటే మున్సిపల్ మినిస్టర్గా కేటీఆర్ గారు ఇండస్ట్రీసు అవన్నీ ఆన్ గోయింగ్ ప్రాజెక్టులు శంకుస్థాపన చేసారే తప్ప ఏది ఒక్క ప్రాజెక్టు కట్టారా ఒక్క ప్రాజెక్ట్ ఎక్కడన్నా మాట్లాడితే అన్ని మాటలు మాట్లాడి వాళ్ళు అబద్దాలు మాట్లాడి ఇక దానికి కొంతమంది వత్తాసు బల్కనీకి పొద్దున్న నుంచి చూస్తున్నా వార్ వన్ సైడ్ అరే అమ్మ వార్ వన్ సైడ్ అంటే దేన్ని అంటారు వార్ వన్ సైడు అంటారు వార్ వన్ సైడ్ నూటికి తొంభై ఐదు శాతం వస్తే వార్ వన్ సైడ్ రెండోది ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎవ్వరు కూడా ప్రచారానికి వెళ్ళకుండా మా పరిపాలన మీద ఓటు అది వారు వన్ సైడ్ అవుతుంది మీకు ఇంత క్లియర్గా మీకు అధికారం అన్ని విధాలుగా దుర్వినియోగం చేస్తే మీకు వెయ్యి వస్తే మాకు ఐదు వందల వస్తున్నాయి ఇది క్లియర్ కట్ కాదా ఒక్క కార్పొరేషన్ ఎక్సెప్ట్ ఒక నల్గొండ రామగుండం ఆ మంచిరా మంచిరాలు కూడా అరవైలో ముప్పై వచ్చింది గుడిలో మెల్ల మేజర్ కార్పొరేషన్లు ఏమొచ్చింది చెప్పమని చెప్పండి పోయి రిజల్ట్స్ రాకముందే ఢిల్లీలో పోయి డబ్బా కొట్టుకొని ఆ రాహుల్ గాంధీని పొద్దున్న పొద్దున్నే ఆ నైట్ డ్రెస్ మీద పట్టుకొని ఫోటోలు దిగి ఏంది ఏం డబ్బా కొడుతురు మల్లికార్జున ఖర్గే గారు చెప్పినట్ట వారు వన్ సైడ్ అయిపోతుందని సో ఇదేనా వన్ సైడ్ మాట్లాడితే అడ్డవోళ్ళ మాటలు మాట్లాడి మూడు కార్పొరేషన్లు అంట మూడు కార్పొరేషన్లకు తల తోక ఏమన్నా ఉందా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందా ఫెసిలిటీస్ ఉన్నాయా ఏమీ లేదు తల లేదు తోక లేదు మా ఇష్టం ఉన్నట్టు ఇక తుకల రాజ్యం ఇస్తే మేము ఏం చేస్తాము ఇట్లా టైప్లో ఉంటుంది కాబట్టి ఒకసారి ప్రజలు అన్నీ బాత్ చేస్తున్నారు బట్ టైం వచ్చినప్పుడు చురుక పెడతారు అప్పుడప్పుడు ఏంటంటే జస్ట్ చురుకలు మున్సిపాలిటీ పంచాయతీలో పెట్టి పెద్దది పెట్టేది మాత్రం అసెంబ్లీ ఎలక్షన్లో పెడతారు మీరు ఇట్లానే వెర్ర వీక్కుంటా పోండి మీ కర్మ మీరే అనుభవిస్తారు రెండోది మీరు అడిగిన ఇంతకు ముందు నేనే రాజు నేనే మంత్రి అంటే కేటీఆర్ గారు అడిగారు ఆ కాంగ్రెస్ పార్టీల పుట్టి పెరిగిన వాళ్ళ దరిద్రం అది వాళ్ళు ఆలోచించుకోవాలి మేమేంది ఆలోచించేది మాకేం అవసరం ఎవరైతే నేనే పార్టీలో పుట్టి నేనే పార్టీలో పెరిగి కాంగ్రెస్ రక్తం నా గుండెల్లో ఉన్నదనేటువంటి ఆ సిగ్గులైన నాయకులు వాళ్ళు ఆలోచించుకోవాలి మేమేది మేము మాకేమో అవసరం ఉంది ఎవరు రాజైతే మంత్రి అయితే మాకేం చేసేది ఉంది ప్రజలు గమనిస్తున్నారు కదా కాబట్టి ఇవన్నీ పరిగణనలోకి తీసుకోండి కానీ నేను ఇప్పటికీ కూడా టీవీ ఛానల్స్ కానీ మీడియా ప్రతినిధులు రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను మీరు రాసేటప్పుడు మీరు చూపించేటప్పుడు వారు వన్ సైడ్ ఏంది దాని డెఫినేషన్ కూడా మాకు చెప్పండి మాకు కూడా అర్థమవుతుంది మేము కూడా ఎంత అనుభవంతో ముప్పై ఏళ్ళ నుంచి నేను సార్లు ఎమ్మెల్యే అయిన ఈయన్ని చూసి వచ్చి నేను వారు వన్ సైడ్ అంటే ఏంది లేకపోతే కొద్దిగా అటు ఇటు అంటే ఏంది కొట్టుర్రి మాకేం అభ్యంతరం కొట్టుకుంటే ప్రజలు చీదరించుకునే పరిస్థితికి మీరు కూడా రాకండి అని చెప్పి రిక్వెస్ట్ చేస్తా అట్లాంటివి ఉండవు బ్రదర్ అయ్యో సోషల్ మీడియాలో ఏవో టైంపాస్ కార్యక్రమాలు చేస్తుంటారు సిరిసిల్ల ప్రజలకు కానీ తెలంగాణ ప్రజలకు కానీ కేసీఆర్ ఏందో తెలుసు బీఆర్ఎస్ ఏందో తెలుసు కాబట్టి తాత్కాలికంగా అప్పుడప్పుడు చంద్రుడు కూడా మబ్బులు ఇంకా పోతాడు కదా అంతే ఐదేళ్ళు తర్వాత మళ్ళీ సార్ కేసీఆర్ గారు మళ్ళీ రెండు వేల ఇరవై ఐదులో ముఖ్యమంత్రి అవుతారు ఇప్పటికీ సీనియర్ ఇంతసేపు చెప్పండి ఇంకేం చెప్పంటావు సంతోషం రేపు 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 రాష్ట్ర వ్యాప్తంగా అందరు ఇదే మాట చెప్పాల్సి వస్తుంది ఖచ్చితంగా బీఆర్ఎస్ఏ గెలవాలని చెప్పి ప్రతి పార్టీ వాళ్ళు ప్రతి పార్టీ అభిమానులు కూడా రెండు వేల ఇరవై మా జెండా పట్టుకొని తిరిగి రోజు వస్తుంది వెయిట్ చేయండి థ్యాంక్ యూ ఇప్పుడు ఏమనాలిగో అర్ధం పర్దం చదువు శాస్త్రం ప్రాణులు మంత్రులు అయితే ఇట్లే ఉంటది రాష్ట్రం ఏం చేద్దాం కర్మ అంటే మేము అపోజిషన్లో ఉంటే కూడా ఫోన్లు ట్యాప్ చేసేంత గొప్పల్లో అంటే వాళ్ళ తెలివెట్లుందో వాళ్ళ తెలివెట్లుందో దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి ఇప్పుడు అదే మనిషి ఏదో బాబులు అన్నాడు ఏదో ఇలా ఏందో ఇలా కథ ఏందో ఫోన్ ట్యాపింగ్ ఏందో సరే ఏమైతే ఏం కానీ ఏమంటున్నా అంటే ఒకటి మాత్రం పక్కా బ్రదర్ ఇవాళ ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ బీజేపీ మీరు గమనించండి ఎంత చక్కగా కలిసి ఇవాళ నడుస్తున్నారు ప్రజలందరూ అన్నీ చూస్తున్నారు భవిష్యత్తులో సందర్భం వచ్చినప్పుడు అన్నీ తెలుస్తారు థ్యాంక్ యూ